ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఇప్పటికైనా మారడం మారవా నువ్వు అడుగుతున్నా. ఇప్పుడు ఒక వైపు ఒకరికి వేరే వ్యక్తి చూపిస్తే మూడేళ్ళు నీ వైపు చూస్తుంది, అది తెలుసుకో. నీ వైపు ఎన్ని తప్పులు ఉన్నాయి, నువ్వు ఏ విధంగా ఓడిపోయినావు ముఖ్యంగా అది తెలుసుకో. డెవలప్మెంట్ అంటున్నావు, డెవలప్మెంట్ అంతా డెవలప్మెంట్ చేసింటే ప్రజలకు నచ్చిందా? ఎవరి కోసం చేసుకున్నావు ఆ డెవలప్మెంట్ అంతా? నీ కోసం చేసుకున్నావు. అంటే నీ కమిషన్లు, నీ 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 గొప్పకు రోడ్డు వేసుకున్నావు. ఆ ఇవే ప్రజలకు అందరూ తెలుసు. నువ్వంటే నువ్వేదైనా అంటే సొంత నీ మండలంలో ఇంత మైనస్ వచ్చిందంటే ఒక్కటి తెలుసుకో. ఆ రెండు మండలాలు వదిలిపెట్టు, నీ సొంత మండలం తెలుసుకో. ఎంత మాట నీకు మెజారిటీ చూపించినారు. ఒకరిని ఏలెత్తి చూపడం కాదు నాయన, నువ్వు నువ్వు చేసేదేదో తెలుసుకొని నీ మంచి దారి నడుచు అంతే. నీకు రేపు భవిష్యత్తు కావాలనుకుంటే మంచి దారి నడుచు, ఒకరు ఏలెత్తి చూపేద్దు. నిన్నలా మొన్న వచ్చిన ఎమ్మెల్యేను విమర్శిస్తావా నువ్వు? కోట్ల వాళ్ళంటే తెలదా నీకు? మీ కుటుంబాలు కోట్ల వాళ్ళ కుటుంబంతో ఎన్ని పనులు చేర్చుకున్నావు అది ఒక్కసారి తెలుసుకో. నువ్వు వాళ్ళు యాభై అరవై సంవత్సరాల నుంచి తెలుగుదే ఈ రాజకీయ భవిష్యత్తు ఉంది వాళ్ళకు. వాళ్ళు ప్రతి ఒక్కరికి మేలు చేసుకుంటూ పోయినారు. వాళ్ళు ఆ యాభై అరవై సంవత్సరాల నుంచి సంపాదించుకుంటే నువ్వు ఏమిటికి చాలవు. వాళ్ళు వాళ్ళకి భయపడి నువ్వు పదహైదు వందలు ఎట్లా వచ్చినావు? వాళ్ళు వెయ్యి రూపాయలు పంచినారు అంటే కేవలం వాళ్ళ మంచితనం నుంచి.
రెండు వేలు రెండు వేలు.
అయితే వాళ్ళే మళ్ళీ ఏది నువ్వు ఏం ఎట్లా భయపడ్డావో తెలుసుకో, నీ తప్పులు తెలుసుకొని మంచి మార్గంలో నడుచుకో. నువ్వు రాజకీయం చేయాలనుకుంటే ఒక సిమెంట్ నగర్ ఉంది, సిమెంట్ నగర్లో సిమెంట్ ఫ్యాక్టరీలో సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే పాత వ్యక్తులల్లా దొబ్బేసి కొత్తలో బీహార్ నుంచి తక్కువ కూలీలు ఇచ్చి వాళ్ళని పెట్టుకుంటావా అంటే ఇక్కడ నీకు ఓట్లు వేసినారు వాళ్ళు, వాళ్ళకు వదిలి వదిలిపెట్టి వాళ్ళను ఊరు వదిలిపోయి ఊరు వదిలించినావు. వాళ్ళని బయట దొబ్బేసి అప్పుల పాలై నాశనం అయిపోయినారు. దాంట్లో ఉండే కొంతమంది కాంట్రాక్టర్లు అనుకో, వాళ్ళు వీళ్ళు అనుకో, దాని అందరికీ లక్షలు లక్షలు నాశనం చేసి పెట్టినావు. అందరినీ ఉసురుగా తగిలి నువ్వు ఈ స్థాయికి వచ్చినావు. కోట్ల వారి కుటుంబం అంటే తెలియదా నీకు? ఒక ఒకనొక రోజుల కోట్ల వాళ్ళు పొగిడిన రోజులు ఉన్నాయి. ఈ రోజు నీకు పోటీ వచ్చినందుకు అసలు నీకు కోట్ల సూర్యప్రకాష్ అంటే పోటీ కాదు, ముఖ్యంగా ఆయన కూతురు పెట్టిన చాలు. ఆ రోజు ఆ రోజు నీకు ఆయన గెలిచి ఆ పాప గెలిచింటే నీకే బుద్ధి వచ్చేది. చిత్రమ్మ గారు టికెట్ ఇచ్చింది. అన్న అన్న ఇంటికి రావడం కూడా పొరపాటే. ఎంపీకి పోయింటే ఆయన ఒక సెంట్రల్ మినిస్టర్ అవు, నీకు ఆ పాప చనిపోయేది, అప్పుడు ఇంకా సిగ్గు వచ్చేది నీకు. కాబట్టి నువ్వు కోట్ల గురించి వాళ్ళ గురించి వాళ్ళ కుటుంబం గురించి ఈసారి మాట్లాడినావంటే బాగుండదు. చెప్తున్నా చూడు, పర్సంగా మర్యాదగా నీ తప్పులు సరిదిద్దుకొని తెలుసు.
మాధవ్.
కాంట్రాక్టర్లు వస్తారు, ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే గెలుస్తా అంటే ఎవరు వచ్చి కలుస్తారు, వచ్చి కలుస్తారు తప్ప వాళ్ళు పిలుచుకోలేదైనా కేవలం వాళ్ళు వచ్చి మర్యాద పూర్వకంగా కలిసి పోయినారు. అది ఇక పద్ధతిగా. కానీ నువ్వు మాట్లాడే మాటలు తప్పు. నువ్వు ముందు నీ నీవన్నీ బయటపడతాయి, తొందరలో తొందర పడద్దు. నువ్వు చేసిన పొరపాటు, నువ్వు చేసిన తప్పులు, నువ్వు చేసిన ఎంత ఘోరం చేసినావు, లాస్ట్ కంకర కూడా వదిలిపెట్టలే కాంట్రాక్టర్ మా కంకర దొరకాలని.
టిప్పర్ వదిలిపెట్టలే,
మళ్ళా ఏం చేసినావు చెప్పు. అందరు అందరినీ ముంచి పెట్టావు, నన్ను నాశనం చేసినావు. వ్యాపారస్తులు తెలుగుదేశం లీడర్లను, తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లను నాశనం చేపెట్టినావు.
కేసు పెట్టించా.
ఏం చేసినావు చెప్పు. నీకు అది కాదు నీకు కావాల్సినది. అందరికీ పార్టీలకు అతీతంగా చేసుకుంటావు అంటే అది లీడర్ పద్ధతి. అది ప్రతి ఒక్కరిని స్టేషన్ పాలు చేసినావు. ప్రతి ఎవరు నలపలే చెప్పు నువ్వు ప్రతి ఒక్కరిని.
ఇలా నువ్వే ఇచ్చేయి.
ఓటరు ఓటు అడగడానికి పోతే లోపల ఇద్దరు జ్వరం పడేది, కడపలేసేది, బయటకు లాగేదే. అదే నీ నీ బుద్ధి. నువ్వు బాగా మంచితనం చేసింటే నువ్వు ఇంట్లో కూర్చొని తెలుసుకో. నువ్వు ఈరోజు ఎందుకు ఇంత మన మండలంలో ఇంత తక్కువ మెజార్టీ వచ్చిందంటే చాలు, ఇప్పటికైనా మానుకో. నువ్వు ఏదో నీ నుంచి ఏం మైనస్లు అయితే తెలుసుకొని మంచితనంగా ఓ వాళ్ళని ఏలెత్తి చూపించే అర్హత, ఆ కుటుంబాన్ని ఏలెత్తి చూపించే అర్హత లేదు వాళ్ళకు. ఏమిటి కూడా నువ్వు సరిపో. ఆ కుటుంబం ఎటువంటిదో పది మందికి అన్నం పెట్టింది. ఏనాడైనా మీ కొవ్వలో మేము ముద్ద ముద్దెత్తినామా? ఏనాడైనా బంధువని ముద్దెత్తిచ్చినావా మీ ఇంట్లో?
తిన్నాము.
తిన్నామా? మరి ఏది మాట్లాడుతున్నావు వాళ్ళ గురించి? ఇంకా తెలుసుకో వాళ్ళ కుటుంబం గురించి. వాళ్ళు పది మందికి అన్నం పెట్టే కుటుంబం, పది మందికి సాయం చేసే కుటుంబం, కోట్ల కుటుంబం అంటే.
వాళ్ళ రెండు కుటుంబాలు నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు యుద్ధం చేసి ఇప్పుడు ఒక్కరోజు పనిచేస్తున్నాయి.
నీ గురించి ఇంకా నీ చరిత్ర చదవాలంటే మస్తు ఉంది.
ఒక్కరోజు
అందుకోసం అన్ని మానుకో. మరసంగా నీ నీ మైనస్ పాయింట్ ఏమో తెలుసుకొని మంచి దాంట్లో నడుచుకొని ప్రజలకు సేవలు అందించుకుంటావో ఏం చేసుకుంటావో మంచితనం ఉండి నడుచుకో. ఒకరు ఏళ్ళు చూపే ఆ కుటుంబం జోలు పోయినావంటే ఇంకా దిగజారిపోతావు, చాలా దిగజారిపోతావు.
రాజకీయంగా తీద్దాం రాజకీయం తీద్దాం.
జాగ్రత్తగా ఉండు, మంచి మాటలు చెప్పుకొని మంచి మాటలు నీ గురించి చెప్పాలంటే మస్తు ఉంది. ఇంకా రాబోయే కాలం ఉంది. నువ్వు చేసిన తప్పులకు నువ్వు జైలు పోతావంటే కూడా ఆశ్చర్యం లేదు. ఈరోజు చెప్తున్నా చూడు, మమ్మల్ని ఆడవాళ్ళు అనుకోకుండా నాశనం చేసి పెట్టినావు. ఈ రోజు నేను మొగన్ లెక్క కోర్టు పోయి తెలుసుకున్నా, వెనక ముందు చూసుకోవాలి నువ్వు. తప్ప ఒప్ప అని తెలుసుకొని నువ్వు ముందుకెళ్ళు. ఒక ఆడి మనిషి కింద ఓడిపోయినావంటే నీకు సిగ్గు చేటుగా ఉంది లేదా? మళ్ళీ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడుతున్నావా ఈరోజు? చెప్తున్నా, నువ్వు నీ గురించి ప్రెస్ మీట్లో జాగ్రత్తగా తెలుసుకొని మాట్లాడు. అర్థమవుతుందా? సరే ఉంటా, నీ గురించి చెప్తున్నా, జాగ్రత్తగా చేసుకో. మళ్ళీ.